జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి Jesus Aashirwad Ministry తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూస్తే, ఏమండి, ఆశీర్వాదం అంటే ఆశపడిన వారు ఎవరండి? కష్టాలంటే దూరం ఉండే వాళ్ళు ఉన్నారు, కానీ ఆశీర్వాదం అంటే ఎంత దూరస్తులైనా దగ్గరస్తులు అయిపోతారు, సమీపస్తులు అయిపోతారు. ఈ విషయాన్ని మనం చాలా తేటగా, చాలా విశేషకరంగా కూడా మనం గుర్తెరగచ్చు. సమాజంలో మనం జీవిస్తున్నాం కనుక చూస్తాం, జరుగుతున్న కొన్ని పరిణామాలు, పరిస్థితులను మనం చూస్తూ వస్తుంటాం. అయితే ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకి మీకు దయచేసిన మాట ఏంటని చూస్తే, ఏమండి, యోబు గ్రంథము లాస్ట్ అధ్యాయము, ఏమండి, 12వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, యెహోవా యోబును మొదటి ఆశీర్వదించిన దానికంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతలు ఎడ్లను, 1000 ఆడగాడిదలను కలిగెను అని మాట కనబడుతుంది. దేవునికి స్తోత్రం. ఇక్కడ యోబు గారు ప్రారంభమే ఆస్తిపరుడు, గౌరవం కలిగిన వ్యక్తి, పెద్ద మనిషి, నలుగురికి న్యాయం చెప్పేవాడు, నలుగురికి సహాయం చేయగలిగేవాడు, ధనంతో కానివ్వండి, ధాన్యముతో కానివ్వండి, మాటపూర్వకంగా కానివ్వండి, అన్నిట్లో ఓ విలువకరమైన వ్యక్తిగా యోబు గ్రంథంలో యోబు గారిని మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. యోబు గ్రంథం కూడా పురాతనమైనది అని పండితులు చెప్పగా, శాస్త్రులు అనగా బైబిల్ పండితులు చెప్పగా మనం వింటూ ఉంటాం. కొన్ని కొన్ని విషయాలలో ఇంటర్నెట్లో కూడా మనం చూస్తుంటాం. అయితే ఈ పురాతనమైన గ్రంథం అయినప్పటికీ కూడా, యోబు ఊజు దేశపు ప్రాంతానికి చెందిన వాడైనప్పటికీ కూడా దేవుని ఆశీర్వాదము డబలు పొందిన వ్యక్తిగా మనం చూస్తాం. మీరు అనొచ్చు, ఏం పాస్టర్ గారు డబల్ ఆశీర్వాదం అయితే మొదట పొందిందంతా కోల్పోయాడు కదా, కోల్పోయిన తర్వాత వస్తే మొత్తం ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఏమండి కొంచెమే కదా అన్నట్లు మనకు అనిపిస్తే, ఒకవేళ మీకు అనిపిస్తే ఆలోచించటానికే దేవుని మాట మన ముందరున్నది. అయితే యెహోవా యోబును మొదటి ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను అతనికి అన్న పదం మనం చూడగా, కిందకి ఎన్నెన్ని ఒంటెలు, ఎన్నెన్ని ఎడ్లు, ఎన్నెన్ని కలిగి ఉన్నారు, మరలా కుమారులు కుమార్తెలు తనకు పుట్టినట్లుగా వాక్య గ్రంథస్థం చేయబడింది. అయితే ఒకవేళ ఈ ఆశీర్వాదం భూమి మీద పరమందు ఒకవేళ నీకుంటే దేవునికి స్తోత్రం కదా. ఒకసారి ఆలోచించండి. ఫస్ట్ ఆశీర్వాదం భౌతికమైందైతే ఈ ఆశీర్వాదం క్రీస్తేసు నామంలో మహిమకరంగా ఆశీర్వాదకరంగా వచ్చినదని మనం అనుకోవచ్చు. మీకు ఒక మాట పరిచయం చేస్తాను. బహుశా నా ఆలోచన ఇలా నేను ఆలోచిస్తూ ఉంటాను వాక్యం చదివినప్పుడు. యోబు గారు ఫస్ట్ ఉన్న ఆశీర్వాదము బాప్తీసం పొందక మునుపు ఉన్న ఆశీర్వాదం అని మనం ఆలోచిస్తే ఏమండి, ఎట్టి వారైనా ప్రభునందు తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలోకి బాప్తీసం పొందిన తర్వాత శ్రమ పడతారు. శ్రమ పడాలి, శ్రమలున్న గుండా ప్రయాణం చేయాలి. తర్వాత వచ్చే ఆశీర్వాదము వాళ్ళకి స్థిరత్వం కలుగు చేస్తుంది, లేదంటే అదొక అనుభవ జ్ఞానంతో, అనుభవపు కృపతో నింపుతుంది. రెండోది వచ్చి విలువ తెలుస్తుంది. ఆస్తి విలువేంటో, కష్టం విలువేంటో, ధనం విలువేంటో, మనిషి విలువేంటో, ఏమండి భోజనపు విలువేంటో, ప్రకృతి విలువేంటో. రెండోది వచ్చి మనం ఎందుకు బ్రతుకున్నాం, మనిషి విలువేంటో తెలియజేస్తుంది ఈ వచ్చే శోధన కానివ్వండి, ఇబ్బంది కానివ్వండి. కానీ దానివలన జీవితాలు పాడైపోయినట్లు దాఖలాలు లేవు. కానీ తద్వారా ఓ నలుగురికి ఉపయోగకరంగా దేవుడు ఆశీర్వదించును అన్నమాట మనం బైబిల్ గ్రంథంలో చాలా దిక్కల చాలా చోట్ల చూస్తాం, చదువుతాం. అయితే బాప్తీసం పొందక మునుపు నువ్వు సమృద్ధి కలిగిన వాడివే, నేను సమృద్ధి కలిగిన వారిలే. ఇంకా మన స్నేహితులను చూస్తే కూడా ఏమండి, వాళ్ళు టిఫిన్ వ్యాపారం మొదలుకొని కూల్ డ్రింక్ షాపు దాకా ఉన్నవాళ్లే. అయితే క్రీస్తుని నమ్ముకున్న తర్వాత వచ్చే ఏమండి శోధన, ప్రభు యేసుక్రీస్తు వారే 40 రాత్రులు పగళ్ళు శోధింపబడెను. అరణ్యంలో ఉపవాసం చేస్తుండగా ఏమండి దూత వచ్చి శోధించిన మాటలు మనం చూస్తాం. అయితే తర్వాత వచ్చే ఆశీర్వాదమే ఈ పూట వాగ్దానంగా దేవుడు యోబు గారి ద్వారా మనతో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నాయన, శోధింపబడిన తర్వాత శుద్ధ సువర్ణముగా ఆశీర్వాదకరంగా ఉంటారు అన్నదే దేవుని మాట. ఒక్కసారి నీ కష్టార్జితమే ఆశీర్వాదం అనుకొని భ్రమపడిపోతున్నావేమో ఒకవేళ ఆలోచించు. ఆలోచించాల్సిన దానివల్ల మనకు వచ్చే నష్టమే లేదు కదా. గమనించి క్రీస్తునందు ఒక అడుగు వేయటం వల్ల దాని మనకు ఉపయోగమైనదే దేవుని మాట. ఒకసారి ఆలోచించు. ఇక్కడ అంటాడు, మునుపు ఉన్న ఆశీర్వాదము కంటేను రెట్టింపు యెహోవా యోబును ఆశీర్వదించును. నేనైతే ఈ వాగ్దానం వీక్షిస్తున్న మీరందరూ ఏమండి కష్టపడి దీవించబడుతున్నారో, దేవుని దయను బట్టి దీవించబడుతున్నారు, ఏది కూడా వ్యర్థంగా ఖర్చు కాకూడదని కోరుకుంటున్నాను. స్తోత్రం. అది మీ పిల్లలకి కానీ, మీ కోడళ్ళు, మీ కొడుకులు, మీ అల్లుళ్ళు, ఏమండి మీ బంధువర్గాలు కూడా ఓ సమాధానకరమైన, ఒకరికొకరు ఒక నెమ్మదికరమైన, ఒకరికొకరు ప్రోత్సాహకరంగా ఉండాలన్నదే నా నిత్య ఆశ. ఎందుకంటే వాళ్ళు లేని బ్రతుకు ఎలాంటిదో పడిన వాళ్ళకి తెలుసండి. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ ఎవరికీ తెలియదు. దేవుడు ఉన్నప్పుడు దేవుని విలువ తెలియదు, దేవుడు లేనప్పుడు దేవుని విలువ తెలుస్తుంది. ఒకసారి ఆలోచించు, ప్రార్థించు. యోబు వంటి దీవెన దేవుడు నీకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులను ప్రభువా మీరు ఆశీర్వదించి మహిమకరమైన మీ కృపతో దర్శించి దీవించమని నాయన, యోబు వంటి దీవెన అనగా మునుపటి దీవెన కంటే రెట్టింపు యెహోవా యోబును ఆశీర్వదించిన మీ వాగ్దానపు మాటగా నాయన ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారందరినీ మీరు దీవించి క్షేమ సమృద్ధులతో నడిపించి మీ నామను మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.